జాలి జాలి.
జాలి జాలి.
సైకిల్ ఎక్కడిదిరా?
మా తాతరా. అరే ఇది మస్తుందిరా సైకిల్.
అరే ఆగుర్రా, మా నేను కూడా కొనివ్వంటే నేను ఒక సైకిల్ మీకన్నా మస్తుంటదిరా.
కొనించుకో మంచుకోరా నాకేంద్రా.
ఆగురా. అలా కనుక్కున్నట్టు సైకిల్ బారు బాబు ఎత్తులు, నేను కూడా కొనుక్కుంటే సైకిల్. ఆగు, మా అన్నయ్యను కొనిమని ఎడతా పోతీయా.
ఈ పని కాలిపోని గింత కట్టం కాలిపోయింది ఏమిరా. మా తమ్ముడు ఏ పత అయిపోయి చెప్తుంది కట్టం.
అన్నయ్య
ఏంటిదిరా
నాకు సైకిల్ కావాలన్నయ్య.
సైకిల్ కావాలా? ఇప్పుడు నీకు సైకిల్ ఎందుకురా?
నాకు తెలియదు, నాకు కావాలి సైకిల్, సైకిల్ కావాలి.
అరే ఇప్పుడు సైకిల్ ఎందుకురా నీకు? పైసలు ఉన్నాయి వాళ్ళు కొనుక్కున్నారు, నీ దగ్గర ఏమున్నాయని కొనుక్కుంటావు?
అబ్బా నాకు కావాలి ప్లీజ్ అన్నయ్య ప్లీజ్. నా ఫ్రెండ్స్ అది నా ముందట బాగా పోజులు కొడుతుళ్ళు, అందుకని నాకు సైకిల్ కావాలి. నేను కూడా కొడతా వాళ్ళ ముందట.
అంటే వాళ్ళు వాళ్ళు పోజులు కొడుతున్నా, నువ్వు కూడా పోజులు కొడతావా? మన దగ్గర ఇప్పుడు పైసలు నేను పని చేస్తేనే నిన్ను ఇప్పుడు చదువు పైసలు పెట్టి చదివిస్తున్నా.
వాళ్ళ ముందట వాళ్ళు వాళ్ళతో చెప్పిన నేను, మీ ముందట నేను బిల్డప్లు కొడతా, నేను కూడా కొత్త సైకిల్ కొనుక్కుంటా, మా అన్నయ్య కొనిమంటా అని చెప్పిన.
పైసలు ఏమేం లేవు ఇప్పుడు.
అప్పుడు నాకు తెలియదు, కొని అన్నయ్య ప్లీజ్.
సరే అన్నం తిన్నావా?
తిన్నా. నేను బడికే పోనా?
అరే లేవురా, లేవు లేవు లేవు, సరే కానీ లేవు. అప్పుడు సాయంత్రం వరకు కొనుక్కోతా.
సరే
అరే నువ్వు సరే కానీ ఇంటికో, నేను సాయంత్రం నాకు పట్టుకుని వస్తా.
సరే అన్నయ్య.
ఛీ, పోరడు ఆయన గిట్లున్నాడు, తిందామంటేనే తిండి లేదా అంటే ఇంకా సైకిల్ గట. ఇంక సర్పంచ్ దగ్గరకు కన్నా అలా పోరాన్లా పాడుపడ్డ సైకిల్ తీసుకోవాలన్నా మంచిగా పెంచుతా. ఛీ, గిట్లే చెప్తుండే ఏంటంటే.
అరే ఎలక్షన్స్ ఏబట్టి తలకాయ నొత్తుంది. ఎలక్షన్స్ తగ్గి తలగా నీ అవి ఎట్లనో ఏమో తలకాయ నొత్తుంది అలా.
సర్పంచ్ సాబ్ ఈయనే ఉన్నాడు.
ఏం యశ్వంత్ ఇటు వచ్చినావు,
నమస్తే సర్పంచ్ సాబ్. ఏ లేదు, ఒక చిన్న పని పడ్డ సర్పంచ్ సాబ్.
ఏమైనా కావాలా?
ఒక ఒక సైకిల్ ఉంటే చూడరు ఒకటి పాతది మీ
వాడి పారేసుకున్న సైకిల్ ఒకటి ఉన్నది, కావాలా?
మంచిగున్నా నానే సర్పంచ్.
మంచిగానే ఉన్నది.
ఆ సైకిల్ ఇస్తావా? నేను పైసలు పనికి వచ్చి చేరుకుంటా.
ఏ పైసలు వస్తున్నాయి కానీ నువ్వు మననే కానీ సైకిల్ ఆడుంది,
మరి సాయంత్రం రావన్నా ఇప్పుడు తీసుకోవన్నా?
నీ ఇష్టం మరి. ఎందుకు ఎందుకు పిల్లగా నీకు?
ఇది ఇప్పుడు ఇగో మా తమ్ముడు ఏడుస్తుండే బాగా, సైకిల్ ఆట అలా దోతుగా ఏడుస్తున్నాడు. అయితే అలా ఆనికి పట్టుకోవాలి.
నాకు సైకిల్ ఆడుంది తీసుకోపో.
సాయంత్రం అన్నా లేకపోతే కొద్దిగా అయినా కన్నా అత్త.
అదే సాయంత్రం ఏం చేస్తావు పిల్లగా, ఇప్పుడే కొంచెం మీ తమ్ముడు ఏడతాడు కావచ్చు ఇంటికాడ,
సరే మరి ఇప్పుడే పట్టుకోతా.
పట్టుకో ఈడుంది. ఇక నాకు మరి గిడ పని ఉంది, నేను ఎక్కడికి పోయేస్తా.
మన సర్పంచ్ సాబ్ సైకిల్ పట్టుకొని పోతా.
మరి పో.
సరే మరి.
సర్పంచ్ సాబ్ చల్లగా ఉండా, మంచిగా ఉండాలి సర్పంచ్. ఉట్టిగానే ఇచ్చాడు సైకిల్. మా తమ్మునికి మంచిగా సూట్ అవుతుంది. వాడు ఎంత ఎడుతుండేమో పాపం, వాడు ఎంత ఎడుతుండేమో. ఇప్పుడు తీసుకొస్తే మంచిగా ఉంటాడు.
అన్నవే కొత్త సైకిల్ కొంటా అని పోసలు కొట్టినావు కదా.
మా అన్న తెత్తా అన్నారా, తెత్తాడు ఆగలేవు.
చూస్తా లేవురా.
సరేరా.
ఎవరు తీయకరా తమ్ముడు, సరేనా?
గింత డొక్క సైకిల్ కొనుక్కున్నాంద్రా.
అరే డొక్కి సైకిల్ అన్నావు అనుకో, నీ పని చేస్తా. కొత్తది మా ఉన్నది, ఏమనుకుంటాను?
ఒర్రకు రా సుమిత్గా, మస్తుంది సైకిల్.
గిదేంద్రా గిడ డొక్క అడిగి
నీకెందుకురా మా తమ్ముడు సైకిల్ ఎట్లనే ఉంటుంది.
గీడ కూడా గట్టే ఉంది.
నీకెందుకురా నర్రా నువ్వు? మా వాడిని సైకిల్ కొనుక్కరామన్నా కొనుక్కొచ్చిన.
అన్నయ్య thanks అన్నయ్య, మా దోస్తుగాళ్ళు వెంబడి ఇప్పుడు నేను కూడా తిరుగుతా.
సరే కానీ వాళ్ళకి వీళ్ళకి ఇచ్చి ఖరాబ్ చేసుకోకు.
సరే అన్నయ్య.
సరే మరి మెల్లగా.
సరే.
అబ్బా సంతోషంగా ఉంటా నాకు అదే.
అరే కొత్త సైకిల్ కొన్నారా, నీకంటే మంచిగా ఉందిరా. అరే ఆడు అరంగానే వస్తాండ్రా. నీ అవ్వ మంచిగానే ఉంది సైకిల్,
అరే చెప్పినా వారా మా అన్న కొంటాడని.
సూపర్ ఉందిరా.
ఏ ముట్టకురా.
ముడత ఏం సుందరమైన అవుతుందా? కోరుకునే మా సైకిల్ కూడా ముట్ట ఇస్తలేడా?
ఏమ్రా ఏమో గునుగుతున్నావు?
ఆగుందా మీ సైకిల్ మరి.
ఏంటి మా అన్న కళ్ళు తిరిగి పడిపోయినా?